ఆంధ్రప్రదేశ్లో పాఠశాలలో అనధికార వ్యక్తులు ఎవరైనా అడుగు పెట్టడం నిషేధం. అవును, ఎవరైనా అడుగు పెట్టినట్లయితే వారి మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ప్రభుత్వ పాఠశాల ఆవరణలోకి అనధికార వ్యక్తులను అనుమతించొద్దని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ రామరాజు ఆదేశాలు జారీ చేశారు. పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, తల్లిదండ్రులను మాత్రమే అనుమతించాలన్నారు. బహుమతులు, విరాళాలు ఇవ్వడానికి ముందస్తు అనుమతి లేకుండా అనధికార వ్యక్తులు పాఠశాలకు వస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. అనధికార వ్యక్తుల ప్రవేశం విద్యా కార్యకలాపాలకు అంతరాయం కలిగిస్తుందని వెల్లడించారు. ఏదైనా విరాళాలు, వస్తు సామాగ్రి ఇవ్వాలనుకుంటే తరగతి గదిలోకి ప్రవేశించకుండా వాటిని ప్రధానోపాధ్యాయులకు అప్పగించాలని సూచించారు.
సరే.
పిల్లలతో ఫోటోలు దిగరాదన్నారు. పాఠశాల ఆవరణలో రాజకీయ పార్టీలు, సంస్థలకు సంబంధించిన జెండాలు, శాలువాలు, బ్యానర్లు, పోస్టర్ లాంటివి ఏవైనా ప్రదర్శించడం నిషేధం అంటూ పేర్కొన్నారు.
అలా అక్కడ
ఈ ఉత్తర్వులపై ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షుడు సివి ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు.
దాన్ని వదిలే.
ఎందుకంటే అనధికార వ్యక్తులు ఎవరు కూడా పాఠశాలకు అయితే రావడానికి లేదు, ఒక్క తల్లిదండ్రులు తప్ప ఎవరు కూడా రావడానికి అయితే లేదనమాట. వీటిని అలాగని ఎవరైనా వచ్చినట్లయితే వారి మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది.
బాగా జ్వరం వచ్చేసింది.
సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.